హాయ్, హలో, నమస్తే. నేను Chevula Krishnanjaneyulu. ఉమ్మడి 13 జిల్లాలకు సంబంధించి జిల్లాల వారీగా ఏ పార్టీకి గెలుపుకు అవకాశాలు ఉన్నాయనేటువంటి దాని మీద Indian political surveys team IPSS team వాళ్ళు చేస్తున్నటువంటి సర్వేలను మనం జిల్లాల వారీగా ఇస్తున్నాం. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రధానమైన మెట్రోపాలిటన్ సిటీ విశాఖపట్నం, ఉత్తరాంధ్రకి కీలకమైనటువంటి పట్టణం. అది ఆంధ్రప్రదేశ్ కూడా కీలకమైనటువంటి మెట్రోపాలిటన్ సిటీ. ఇలాంటి ఈ విశాఖపట్నం సిటీతో పాటుగా విశాఖ జిల్లాలో ఏ విధమైనటువంటి పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు ఉన్నాయి అనేటువంటిది కీలకమైనటువంటి అంశంగా ఉంది. ప్రధానంగా విశాఖపట్నాన్ని కార్యనిర్వాహక రాజధానిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రకటించింది. మూడు రాజధానుల అంశాన్ని ముందుకు తీసుకొచ్చింది. ఉత్తరాంధ్రకి అభివృద్ధి కోసము ఈ విశాఖ కార్యనిర్వాహక రాజధాని ఉపయోగం అవుతుంది అనేటువంటి అంశాన్ని ప్రతిపాదించింది. మరి దీని మీద ప్రజల్లో ఏ విధమైనటువంటి సానుకూలత ఉంది ఏమిటి అనేటువంటి అంశాలను కానీ ఒకసారి గమనిస్తే, విశాఖపట్నం సిటీ అయితే మొన్న తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంది 2019 ఎన్నికల్లో. విజయనగరం, శ్రీకాకుళం మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాయి. ఈసారి మరి విశాఖపట్నం వరకు అయితే, విశాఖ జిల్లా వరకు వచ్చేసరికల్లా ఎవరికి అనుకూలంగా ఉంది, ఎవరికి వ్యతిరేకంగా ఉంది అనేటువంటి అంశాలను ఒకసారి మనం పరిశీలిస్తే, విశాఖ జిల్లాలో అర్బను అదేవిధంగా రూరల్లో 15 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే అక్కడ తెలుగుదేశము జనసేన పార్టీ కూటమికి సంబంధించి 8 సీట్లు గెలిచేదానికి అవకాశం ఉంది. అంటే సగానికి పైగా సీట్లు వాళ్ళు గెలవటానికి క్లియర్ కట్ ఎడ్జ్ ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవటానికి కేవలం 4 సీట్లు మాత్రమే అవకాశం ఉంది అనేటువంటిది IPSS survey చెప్తుంది. మిగతా 3 నియోజకవర్గాల్లో 2 నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాయి, అది పోటాపోటీ ఉన్నటువంటి 3 నియోజకవర్గాలు. ఇంకొకటి తెలుగుదేశం జనసేన కూటమికి అనుకూలంగా ఉన్నాయి. అంటే 2.5% ఓటింగు కన్నా తక్కువ పోటీ ఉంటే దాన్ని పోటాపోటీ నియోజకవర్గాల కింద వేశారు. అంటే ఈ విధంగా చూసినా 6 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 9 తెలుగుదేశం జనసేన కూటమికి అనుకూలంగా ఉన్నాయి అనేటువంటిది ఇక్కడ కనపడుతున్నటువంటి అంశం. ఇదంతా కూడా ఫిబ్రవరి 6వ తారీఖు వరకు జరిపినటువంటి సర్వే ప్రకారంగా ఇచ్చినటువంటిది. ఓటింగ్ పర్సంటేజ్ విషయానికి వచ్చేసరికల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 46.5% ఓటర్లు మొగ్గు చూపితే, విశాఖ జిల్లాలో తెలుగుదేశం అండ్ జనసేన కూటమికి ఇద్దరు కలిపి 49.25%. ఇది కొంత Clear edge YSR Congress party కన్నా కూడా తెలుగుదేశం జనసేన కూటమి ముందున్నటువంటి పరిస్థితి ఉంది. సైలెంట్ ఓటింగ్ ఫ్యాక్టర్ అయితే మనం 1.5% ఉంది. ఇది ఎటువైపు మొగ్గు చూపితే అటువైపు మళ్ళీ మారేదానికి అవకాశం కూడా ఉండొచ్చు. అదర్స్ 2.75% ఉంది. ఈ దీన్ని బట్టి అదర్సు ఇది కలిపితే ఇవి ఒక 5% తేడా ఉంది. 5% ఎవరు అనుకూలంగా మలుచుకుంటే వాళ్ళకి అనుకూలంగా మారేటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నికల సమయంలో అనుకూలంగా మలుచుకోగలిగితే వాళ్ళకు కూడా క్లియర్ ఎడ్జ్ వచ్చేదానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ మొత్తము 15 అసెంబ్లీ నియోజకవర్గాల పరిస్థితి కానీ ఒకసారి గమనిస్తే ఏ ఏ నియోజకవర్గాలు ఎవరికి అనుకూలంగా ఉన్నాయి అనేది గమనిస్తే పాడేరు ఎస్టీ నియోజకవర్గం, ఎస్టీ నియోజకవర్గాలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 7 ఎస్టీ నియోజకవర్గాలు, 49% పాడేరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంది. 44% మాత్రమే టీడీపీ జనసేన కూటమికి ఉంది. అదర్స్ 4.5% ఉన్నారు. సైలెంట్ ఓటింగ్ ఫ్యాక్టర్ 2.5% ఉంది. ఇక్కడ 5% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడింగ్లో ఉంది. యలమంచిలి తెలుగుదేశం జనసేన కూటమి 49% ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 47.5% ఉంది. అంటే 1.5% లీడింగ్లో తెలుగుదేశం జనసేన కూటమి ఉంది. ఇది పోటాపోటీ కింద లెక్క. అదర్స్ 2% ఉన్నారు. సైలెంట్ ఓటింగ్ ఫ్యాక్టర్ 1.5% ఉంది. అదేవిధంగా పాయకరావుపేట 50% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇది ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. 46% మాత్రమే తెలుగుదేశం జనసేన కూటమి ఉంది. క్లియర్ కట్గా 4% మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. 2% సైలెంట్ ఓటింగ్ ఫ్యాక్టర్ ఉంది. 2% ఏమో అదర్స్ కూడా ఉన్నారు. నర్సీపట్నం 49.5% తెలుగుదేశం జనసేన కూటమికి అనుకూలంగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 46% మాత్రమే ఉన్నారు. Others 2.5%, silent voting factor 2%. TDP ఇక్కడ టీడీపీ జనసేన కూటమి 3.5% లీడింగ్లో ఉన్నారు. విశాఖపట్నం సౌత్ 47% తెలుగుదేశం జనసేన కూటమి, 48.75% ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. 2% అదర్స్ ఉన్నారు. 2.25% సైలెంట్ ఓటింగ్ ఫ్యాక్టర్ ఉంది. ఇక్కడ విశాఖపట్నం నార్త్ 47% టీడీపీ జనసేన కూటమి ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 50% ఉంది. అంటే క్లియర్ కట్గా 3% మెజారిటీ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. Others 1.5%, silent voting factor 1.5% ఉన్నారు. విశాఖపట్నం వెస్ట్ 52% టీడీపీ జనసేన కూటమి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 44% మాత్రమే ఉంది. అంటే ఇక్కడ 8% క్లియర్ కట్గా తెలుగుదేశం జనసేన కూటమి ఉంది. 2% others, 2% silent voting factor ఉన్నారు. విశాఖపట్నం ఈస్ట్ 53% తెలుగుదేశం జనసేన కూటమి ఉంది. 44.5% మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. సిటీలో కొంత విశాఖపట్నం సౌత్ అదేవిధంగా విశాఖపట్నం నార్త్ వైసీపీకి అనుకూలంగా ఉంటే విశాఖపట్నం వెస్ట్ ఈస్టు తెలుగుదేశం జనసేన కూటమికి అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈస్ట్లో 44.5% వైఎస్ఆర్సీపీ లీడింగ్ 8.5% ఉన్నాయి తెలుగుదేశం జనసేన కూటమి. 1% others, 1.5% silent voting pattern. Chodavaram 48% Telugu Desam Janasena కూటమి, 49% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అంటే 1% అదనంగా ఉంది. 1.5% అదర్స్ ఉన్నారు, 1.5% సైలెంట్ ఓటింగ్ ఫ్యాక్టర్ ఉన్నారు. మాడుగుల 50.5% తెలుగుదేశం జనసేన కూటమి ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 45.5% ఉంది. ఇక్కడ 5% దాదాపుగా 5% తెలుగుదేశం జనసేన కూటమి మెజారిటీ ఉంది. 2% అదర్స్ ఉన్నారు, 2% సైలెంట్ ఓటింగ్ ఫ్యాక్టర్ ఉంది. అదేవిధంగా అరకు 45% తెలుగుదేశం జనసేన కూటమి ఉంటే 49.5% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎస్టీలు అన్నీ అనుకూలంగా ఉన్నాయని అనుకున్నాం కదా, ఇక్కడ 4.5% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంది అదనంగా. 3.25% అదర్స్ ఉన్నారు, 2.25% సైలెంట్ ఓటింగ్ ఫ్యాక్టర్ ఉంది. భీమిలి వచ్చేసరికల్లా 51% తెలుగుదేశం జనసేన కూటమికి ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 46% మాత్రమే ఉంది. 5% తెలుగుదేశం జనసేన కూటమిగా అదనంగా ఉంది voting. 1.5% others, 1.5% silent voting factor ఉంది. అనకాపల్లి 49.5% తెలుగుదేశం జనసేన కూటమికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 46.5%, అంటే 3% డిఫరెన్స్ ఉంది ఇక్కడ. 2.5% అదర్స్ ఉన్నారు, 1.5% సైలెంట్ ఓటింగ్ ఫ్యాక్టర్ ఉంది. పెందుర్తి 51% తెలుగుదేశం జనసేన కూటమికి ఉంది, 46% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇక్కడ 5% లీడింగ్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది తెలుగుదేశం జనసేన కూటమి. 1.75% అదర్స్ ఉన్నారు, 1.25% సైలెంట్ ఓటింగ్ ఫ్యాక్టర్ ఉంది. గాజువాక 49.5% తెలుగుదేశం జనసేన కూటమి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 46.5%, 3% లీడింగ్లో ఉంది తెలుగుదేశం జనసేన కూటమి. అయితే 2.5% అదర్స్ ఉన్నారు, 1.5% సైలెంట్ ఓటింగ్ ఫ్యాక్టర్ ఉంది. ఇక్కడ 4% అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తనకు అనుకూలంగా మలుచుకునే దానికి అవకాశం ఉంది అనేటువంటి దాని మీద ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత అభ్యర్థులను మార్చేటువంటి ప్రయత్నం వెంట కూడా చేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఏమైనా సరే కొంత ఏమైనా పోటాపోటీకి ఈ జిల్లాలో తీసుకురాగలిగితే ఉత్తరాంధ్రలో విజయనగరం, శ్రీకాకుళం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏ విధంగా ఉంటుంది ఎన్నికల సమయంలో చూడాలి.